మామూలు ఎవరో నడిచే వాళ్ళు ఉంటారు. ఒక ఆవిడకే మొగుళ్ళారు, నాకే మొగుళ్ళాడు. ఉండేది ఒక కొడుకు, ఒక బిడ్డ, సాకిన పిల్లల పిల్లలు.
ఎవరు ఏమవుతుంది?
మా అన్న బిడ్డ సొంతము, మా పెద్దన్న బిడ్డ ఉండేది ఒకడు.
ఏం ఈమెవరు? కొడుకు.
సాకున్న పిల్లలకి అంత పెట్టా, పుట్టింటికి పెట్టలేదు.
నువ్వు మరిది మరిది అంటే ఏంటి?
కొడుకులైతేనేమి, కొడుకులో పుట్టినవైతేనేమి ఏ అబ్బా కిషోరు పుట్టినోళ్ళు ఎవరు వచ్చింది?
అన్న కొడుకు.
అబ్బా మా అన్ని బిడ్డ మాకి మొగడు ఉన్నట్లుండి తండ్రి.
బాధపడదు, బాధపడదు, బాధపడదు.
సార్ నమస్తే సార్.
నాకు మొగుడు లేడు, ఆవిడకి మొగుడు లేడు.
ఏం సార్ ఇంత ఎట్టి నెలకు మనుషులు చంపేది
మమ్మల్ని
నీవు మామకి అంత మీటింగ్ చెప్పు
సార్?
నువ్వు ఒక నిమిషం ఆగు, వాళ్ళు
చేసేస్తుంది.
ఇంత ఇదే
చెప్తారు, విన్ను విన్ను ఒక నిమిషం, వాళ్ళు చెప్పి విన్ను.
సార్ మాట్లాడతాడు.
ఏం సార్ నెట్టి నెలుగుకి ఇట్లా మనుషులు చంపితే ఎట్లా?
అదే కదా సార్.
ఏమన్నా ఉంటే రాజకీయంలో నీవు ఓటేయలేదు అదే అయితే ఏదైనా బుద్ధి చెప్పుకుని ఓటు వేయించుకున్నా. ఇట్లా మనుషులు తేడుతానా చంపేది? చేనులో పిల్లోడు ఒక్కడు ఉన్నాడు, పిల్లోడు కూడా పారి వచ్చినాడు, వాడిని కూడా చంపేవాళ్ళు.
మన పరిస్థితి ఏం సార్ ఇప్పుడు?
ఇదేనా సార్ వాళ్ళు చేసేది రాజకీయం అంటే?
ఇంకొన్ని జరిగితే
మూడు నెలలు ఆరు నెలలు అయింది పెళ్ళి.
మూడు నెలలు అయ్యేదే, మూడు నెలలు.
ఇంత ఘోరంగా సార్ చేసేది కూడా.
ఈ పొద్దు ఇల్లారే పొద్దున ఇంకా ఎవరినైనా చంపుతారు ఊర్లో.
అవును సార్. ఇప్పుడు ఇప్పుడు ఏడంటే లారీలు తట్టు తగ్గుతుంటే మనం బతుకుతాం సార్.
నువ్వు నేను అట్లా మా మాదిగోళ్ళనే తక్కువ సార్. మాదిగోళ్ళని మమ్మల్ని ఇంత అడ్డవాని మధ్య మా
అది బైకులో మన మనుషులు వాటిని తట్టుకుంటాం సార్.
ఒకరి తర్వాత ఒకరు మాట్లాడితే
కాదు సార్, మా మాదిగోళ్ళనే ఇంత దూరం చేస్తే రెడ్డి కులం అయ్యి మాదిగోళ్ళని ఇట్లా చంపితే మేము ఏ రకం బతికేది?
నువ్వు చెప్పు,
మాము మంచిగా రెడ్డి వాళ్ళనే, మాము మంచి వాళ్ళనే మేము చేసినాము. మరి ఇట్లా తాడు తగ్గుద్ది చంపితే ఎట్లా రెడ్డి సార్?
నువ్వు రా, ఏం చెప్పు, నువ్వు ఏడవకుండా చెప్పు, ఏం చెప్పాలి చెప్పు.
నాన్న ఆదోట్లో ఉండేది, నాన్న పిల్లలు లేము, నాన్న నా ఆదోటికి ఇచ్చిందాన్ని. పొద్దున ఫోన్ వచ్చా, రాత్రి మాట్లాడా, నీకు ఆరోగ్యం బాగలేదు, హాస్పిటల్కి పో, బాగుండు, పొద్దున్న వస్తాను చెక్ చేపిస్తానని చెప్పా. సరేలే రా అంటే పొద్దు పొద్దుకల్లా ఈ వార్త వచ్చేసా.
సరే, ఓకే, నువ్వు చెప్ప, నువ్వు.
సార్ అంటే మా- మా నాగనాథన్ సార్ నా పేరు ప్రసన్న కుమార్ సార్.
నీ పేరు?
అంటే మా నా పిన్నమ్మ సార్ ఆమె. అయితే ప్రతిసారి అంటే ఆ- ఆ స్థలంలోనే ఒకటి ఇది జరిగిపోయింది ఇక్కడ దాకా, మళ్ళీ ఇంకొన్ని జరిగితే ప్రతిసారి ఇవి- ఇవి- ఈ వివక్షతలోనే ఉండాలా?
నువ్వు చెప్పాను.
గుండమ్మ సార్ మా చిన్నమ్మ సొంతము. నాలుగు ఎకరాలు ఐదేళ్ళ సంవత్సరాల కింద కొనింది సార్. కొనింది వాస్తవము. నెల కిందట బండి సంజయ్ అని హైదరాబాద్లో మంత్రిని కలిసి మీకు కూడా కాల్ చేశారు. ఎవిడెన్స్ ఇవి కరెక్ట్ ఉన్నాయి, మీరు కూడా మాకు న్యాయం చేసినారు సార్. ఎవిడెన్స్ కరెక్ట్ ఉన్నాయి, ఆమె పేరు మీదే చేయండి, ఆన్లైన్ రిజిస్ట్రేషన్ పత్రాలు కూడా ఉన్నాయి సార్. పొద్దున వాళ్ళు దున్నడానికి జొన్న వేసుకోవాలని పొలానికి వెళ్ళినారు. పొలానికి వెళ్ళి నాకు ఫోన్ చేసినారు, ఇట్లా పొలానికి పోతున్నాను ఆయన అంటే నేను ఆదంలో ఉన్నాను సార్ ప్రజెంట్గా. ఆదంలో ఉంటే ఇట్లా ఇట్లా మళ్ళీ నాకు ఫోన్ చేశారు, బాబాయ్ అమ్మని చంపేసినారు ట్యాటర్ ఎక్కించని. నేను అక్కడికి వెళితే వాళ్ళు ఏడు మంది ఉన్నారు సార్ వర్గాలు.
ఎవరు వాళ్ళు?
ఏడు మంది సార్ ఉండేది వాళ్ళు.
ఎవరు?
ఏడు మంది. శ్రీధర్ రెడ్డి అనే పిల్లోడు ఫస్ట్ ట్యాటర్ ఎక్కించినాడు సార్ ఆ అమ్మ మీద. ఈ వీడియో ఉంది సార్.
అవును సార్, చూస్తారు వాళ్ళు.
తర్వాత వచ్చి సార్, తర్వాత వచ్చి సార్ బోయ బోయ రామకృష్ణ
సార్ మా చిన్న కాల్ చెప్పాలి కదా సార్, పోలీసులు చిన్నగా అట్లా చెప్తారు ఊర్లో.
ఆగనన్నా. నీకు నీకు మాట్లాడతాను.
దాని గురించి మీరు కానీ ఎంక్వైరీ చేసుకోవాలి సార్.
శ్రీధర్ రెడ్డి అనే పిల్లోడు ట్యాటర్ ఎక్కించినాడు. ఆన్ the spot లోనే అమ్మ చచ్చిపోయింది. తర్వాత పురు- పురుషోత్తమ రెడ్డికి కడి దెబ్బలతో గాయాలతో రాయాలతో కొట్టినారు. తర్వాత వచ్చి బోయ రామకృష్ణ, సుబ్బారెడ్డి, కప్పే నర్స, ఇడి నారాజు వీళ్ళంతా దాడి చేయి చంపేస్తే ఏం చూసుకుంటారా అని చంపి దాడి చూసుకున్నారు సార్. మేము ఎన్నో వాటిలో గోడు పెట్టుకున్నాం సార్. ఆన్లైన్ ఉన్నా కూడా వీళ్ళు ఇంత బలవంతం చేసేదేమో సార్. లేదు వాళ్ళు చిన్న మీదే పొలం సార్, లేదంటే కొన్నాం వాళ్ళు చిన్న నుంచి. ఆయన అడిగితే ఏమయ్యా మా పొలం మేము పొలం మీరు తీసుకుంటాం మాకే ఇచ్చేయంటే మేము ఒక లక్ష రూపాయలు తక్కువగానే ఇస్తాం కదా సార్. కొనిండేది వాస్తవము, రిజిస్ట్రేషన్ పత్రాలు ఉండేది వాస్తవము. ఇంత అన్యాయమా సార్ జరిగేది?
అవును సార్, మాది వాళ్ళు నరకల్లని చూస్తారు అంతా. అప్పట్లో మాట్లాడతారు ఎస్సీ వాళ్ళు అంటే ఉండకూడదు అని చెప్తా ఉండరు. ఎస్సీ వాళ్ళు ఉండకూడదు సంపకనే పోతామంటా ఉన్నారు అంతా.
ఏమవుతావు?
అన్న సార్ మా
మా- మా తమ్ముడు.
ఒకరి తర్వాత ఒకరు మాట్లాడాలి కదరా, అందరూ అరిస్తే ఏమవుతుంది?
సార్తో ఉండు, క్లియర్గా మాట్లాడు.
చెప్పు.
అదే కదా సార్, ఇట్లా చేసి అని పోయిండరులే, పొద్దున పోయిండరు, పోయి అంతా చేసిండరు. జాగ్రత్త గుద్ది సంపాలంటే ఎట్లా సార్? అది?
తప్పు కదా,
తప్పది. అందుకనే మనం సెలవు తీసుకుంటున్నాం. ఎట్లా ఏమనేది ఇప్పుడు ఎవరో చేసి ఉండరు పాపం, ఏదో గెలిచింది అంతా చేసిండారు. ఇప్పుడు చేసిన దెబ్బకి ఇట్లా చేసి ఎట్లా వాళ్ళు ఇప్పుడు ఎవరికి పరువు పోయేది? అంతా మనట్ల వాళ్ళకి అంతా పరువు అదే.
నేను కొడుకు సార్, పెళ్ళి మూడు నెలలు మూడు నెలలు అయింది సార్ పెళ్ళి.
ఇది మా తమ్ముడు చిన్న
మా అమ్మ నన్ను సాకుని, నన్ను మా అక్కని పెళ్లి చేసి మా ఇద్దరికి. నాకు పెళ్ళి మూడు నెలలు అయింది సార్. మా అమ్మ సాకునింది, పొలం కొన్నాం సార్. ఐదేళ్ళు పోయినాం మేము, వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడే పోయినాం. అప్పుడు ఒక్కసారి ఏమప్పా అని చేనులోకి రాలేదు సార్. ఎప్పుడైతే టీడీపీ ఆదోని అని మా రాజకీయం వచ్చిందని ఈరోజు గుద్ది చంపినారు సార్. అందరు ప్లాన్ వేసుకొని ట్రాక్టర్. అవును సార్, ఐదేళ్ళు అయింది రిజిస్టర్ ఐదేళ్ళు ఎందుకు అడ్డం రాలేదు సార్?
సార్, మరి ఏమో
ఈ రోజు ఎందుకు వచ్చినారు? ఐదేళ్ళు వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు అడ్డం రావచ్చు కదా.
చేను కొనిండేది తెలుసు, ఏం కొనిండేది తెలుసు.
గుద్ది ఊర్లోకి వచ్చి పిల్లలు కేకలేసుకుని వచ్చినారు. చంపొచ్చి, చంపి వచ్చి
కేవలం ఆరు మంది కేకలు లేం సార్, నా చేతిలో
మేము ఉంటాము. సొంత వదిలే అమ్మ. అన్న భార్య నా ఇల్లు అమ్మ ఒకే ఇల్లే.
ఆయన పొద్దున పోయేటప్పుడు చూసానా ఏం చేను పోతుంటారు వస్తుంటారు అనుకుంటాం.
ఈవెన్ మా టోటల్ గానే మా ఊర్లో ఎస్సీ కాలనీలో ఒకటే సార్, అంటే అందరూ ఒకటే కుటుంబ కుటుంబానికి చెందిన వాళ్ళే, వేరే వేరే ఒకరు ఉన్నారు.
ఇప్పుడు మనము రైతులు చేను పోతుంటాం వస్తుంటాం సార్. ఇట్లా వాళ్ళు అంతా కలిసి చేసుకొని చేసినారు.
ఇంకా
వాళ్ళు ఎవరు పోయలేరు, తల్లి కొడుకు పోయినారు, వాళ్ళు
అంతా.
ఈరోజు అత్యంత దురదృష్ట సంఘటన నాగనాథనహల్లి గ్రామానికి సంబంధించిన ఆదోని రూరల్ మండలంలో గుండమ్మ అనే మహిళ పొలాల్లో పనిచేయడానికి వెళ్ళింది. ఆ పొలానికి కొంచెం సంబంధించిన తగాదా ఉంది. మాట మాట పెరిగి ట్రాక్టర్తో గుద్దేసినారు అని అక్కడ స్పాట్లో చనిపోయింది అనే ఒక సమాచారం తెలుసుకుని నేను ఈరోజు హాస్పిటల్కి వచ్చినాను. హాస్పిటల్కి వచ్చి చూస్తే ఆమె చనిపోయి ఉంది. ఒకరికి గాయాలైనాయి. గాయాలైన వాళ్ళని ఇప్పుడే తీవ్రమైన గాయాలు ఉన్నాయని కర్నూలుకు పంపించినట్టుగా డాక్టర్లు చెప్తా ఉన్నారు. ఒకటి అర్థం చేసుకోవాలి, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా స్పష్టంగా చెప్తాను, ఆదోని ఎమ్మెల్యేగా నన్ను ప్రజలు ఎన్నుకున్న తర్వాత నేను చాలా క్లియర్ మెసేజ్ ఇచ్చినాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఫ్రాక్షన్ రాజకీయాలు కానీ, భూతగాదాల పేరు మీద కానీ, గొడవల పేరు మీద కానీ, పార్టీల పేరు మీద కానీ ఎక్కడా హింస జరగడానికి వీల్లేదు అని చాలా స్పష్టంగా చెప్పినాను. ఆ విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చాలా కఠినమైన చర్యలు తీసుకొని కంట్రోల్ చేస్తూ ఉంది కూడా. కానీ అనుకోని ఈ సంఘటనకు మేమంతా ఉలిక్కిపడ్డాం. జరగాల్సింది కానే కాదు. పార్టీలు వేరే అయి ఉండవచ్చు, నేను కాదనలేదు. రాజకీయాలు వేరే అయి ఉండవచ్చు, దాన్ని నేను కాదనట్లేదు. కానీ మనిషి ప్రాణాలు తీసేంతగా ఏ రాజకీయం ఉండదు. మనిషి ప్రాణాలను తీసేంతగా ఏ రకమైన గొడవలు ఉండకూడదని నమ్మేవాడిని. ఈ ఊర్లో ఆదోనిలో కూడా ఎన్నో రకాలైనటువంటి భూతగాదాలు ఉన్నాయి. గతంలో గత ప్రభుత్వంలో ఈ ల్యాండ్ సంబంధించినటువంటి డాక్యుమెంట్లన్నింటినీ కూడా మార్పులు చేయడము, రెండు రెండు మూడు మూడు రిజిస్ట్రేషన్లు చేయడము, పొలాలకు సంబంధించిన రికార్డులు మార్చడము, హద్దులను మార్చేయడం, ఇట్లాంటి వందలాది గొడవలు ఉన్నాయి. నిజమే, ఆ గొడవలన్నింటినీ కూడా సరి సరిచేస్తాము అని నేను గట్టిగా ప్రజలకు హామీ కూడా ఇచ్చినాను. అయ్యా, ఎవరికీ అన్యాయం చేయని విధంగా న్యాయం ఏ వైపున ఉంటే ఆ వైపున అధికారులను ముందు పెట్టుకుని దానికి సంబంధించిన రికార్డులన్నీ కూడా పరిశీలించి తగు న్యాయం చేస్తామని ప్రజలకు చాలాసార్లు హామీ ఇచ్చినా కూడా నేను మళ్ళీ చెప్తాను ఆ విషయం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరూ కూడా ఘర్షణకు పోవాల్సిన అవసరం లేదు. గొడవ ఏ గొడవకైనా సరే, ఏ భూతగాదాకైనా సరే, ఎటువంటి అన్యాయానికైనా సరే ఓ పరిష్కారం ఉంటుంది, మాట్లాడుకునే విధానం ఉంటుంది. అలా మాట్లాడుకొని అధికారుల సమక్షంలో న్యాయబద్ధంగా చట్టబద్ధంగా చేసుకోవాల్సిన కార్యక్రమాల్ని ఈ విధంగా ఘర్షణలు పడి ఒకరి మీద ఒకరు కొట్టుకొని చంపుకొని ఈ విధంగా చేయడం వల్ల ఏం సమ ఏం మెసేజ్ ఇస్తా ఉన్నారు? చాలా స్పష్టంగా చెప్తాను, ఆదోనికి చెడ్డ పేరు తెచ్చేటువంటి ఇటువంటి సంఘటనలను ఏమాత్రం ఉపేక్షించేది లేదు.
ఈరోజు ఈ సంఘటనకు బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఏ మాత్రం, వాళ్ళు ఏ పార్టీ అయినా కావచ్చు కాక, వాళ్ళని ఉపేక్షించే ప్రశ్నే లేదు. వాళ్ళని తప్పనిసరిగా చట్టబద్ధంగా పరి చర్యలు తీసు ఆల్రెడీ పోలీసులు పోయినారు. వాళ్ళందరినీ ఎవరినైతే దీనిలో సంబంధం ఉన్నారో వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తాం. వీళ్ళందరినీ కఠినంగా చట్టం ముందు నిలబడి శిక్షిస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు. రాజకీయాల పేరుతో ప్రజల మధ్య హింసను రేకొచ్చిస్తే మాత్రం ఏమాత్రం నేను సహించనని అందరికీ హెచ్చరిస్తా ఉన్నాను. రెండవది, అన్నింటికంటే ముఖ్యమైనది, ప్రజలకు ఈరోజు నేనున్నాను. నాకు నేను చాలాసార్లు చెప్పాను, ఎన్నికలు అయిపోయిన తర్వాత పార్టీలతో సంబంధం లేకుండా ప్రజలను కాపాడుకోవడానికి నేనున్నానని చెప్పినాను. వాళ్ళు వీళ్ళని తేడా లేదు. అంత చాలా మందికి అభిప్రాయం ఉంది, గతంలో ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు చేశారు కదండి, ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు మేం చేస్తాం కదండి అనే ఆలోచన దయచేసి మానుకోండి. కక్షా రాజకీయాల వల్ల వాతావరణం మారిపోతుంది. రాయలసీమలో ప్రజలు ఇప్పుడు ఈ రోజు ఇది రాష్ట్ర వ్యాప్తంగా వ్యాప వార్త అవుతుంది. వార్త అయినప్పుడు ఈ పేపర్ చదువుకున్న వాళ్ళు కానీ, వార్తలు చదువుకున్న వాళ్ళు కానీ, టీవీల్లో చూసేవాళ్ళు ఏమనుకుంటారు? ఆదోనిలో హింసా రాజకీయాలు ఉన్నాయి, ఆదోనిలో ఒకరికొకరు కొట్టుకొని చంపుకుంటున్నారు, ట్రాక్టర్లు ఎక్కించి చేస్తా ఉన్నారు, ఇంత దుర్మార్గమైన ఊరు అనుకుంటారా అనుకోరా? ఇరవై ఐదు రోజులుగా నేను కంటికి రెప్పలాగా కాపాడుకుంటా ఉన్నాను ఆదోనిలో. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక ఒకటంటే ఒకటి చిన్న ఇన్సిడెంట్ జరగకుండా, ఎవరికి ఇబ్బంది కలగకుండా, ఎవరికి అన్యాయం జరగకుండా కాపాడుకుంటా ఉన్నాను. పార్టీలకు అతీతంగా అందరినీ శాంతియుతంగా ఏదన్నా ఉంటే సమస్యలు పరిష్కరించుకుందామని చెప్తా ఉన్నాను. ఆదోని అన్నింటికంటే సురక్షితమైన ప్లేసు అని చెప్తా ఉన్నాను. ఈ రోజు వార్త చూసిన ప్రజలకు కూడా, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చెప్తా ఉన్నాను, మీరు చూస్తున్నది ఏదో చిన్న ఇన్సిడెంట్ మాత్రమే. తప్పనిసరిగా ఆదోని శాంతియుతమైన ప్రదేశము, ఆదోని మంచి ఊరు. ఇక్కడ ఒక దురదృష్ట సంఘటన జరిగిందని దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆదోనిలో ఇలా జరుగుతుంది, రాయలసీమలో ఇలా జరుగుతుంది, ఫ్రాక్షన్ ఇలా ఉంటుందని దయచేసి జడ్జి చేసుకోవద్దని నేను ప్రజలకు కూడా మనవి చేస్తా ఉన్నా. తప్పనిసరిగా ఇన్సిడెంట్ ఈ రోజు జరిగినటువంటి ఈ ట్రాక్టర్ ఇన్సిడెంట్ మీ వెనకాల ఎట్లాంటి వాడున్నా సరే వాడిని వదిలిపెట్టేది లేదు, ఏ పార్టీ అయినా వదిలిపెట్టేది లేదు. వాళ్ళని కఠినంగా శిక్షిస్తాం. భవిష్యత్తులో ఇట్లాంటివి జరగకూడదు. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఈరోజు నేను ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలు సోదరులందరూ ఉన్నారు నాతో పాటుగా, నాకు చాలా దగ్గరగా ఉంటారు వాళ్ళు. వాళ్ళందరూ కూడా నాకెంతో సపోర్టివ్ వాడు. వాళ్ళకందరికీ విన్నవించుకుంటా ఉన్నా. ఎవరో ఒకరు ఏం చేస్తారంటే ఈ ఎస్సీ ఎస్టీ కేసులు అని చెప్పి ఎస్సీ ఎస్టీలు ముందుంటే మనకు రక్షణగా ఉంటుందన్న ఉద్దేశంతో మిమ్మల్ని రెచ్చగొట్టి ముందు పెట్టే ప్రయత్నం చేస్తారు. దయచేసి మోసపోకండి.
అదే దళితులు ఎవరైతే ఉన్నారో అన్ని వర్గాలకి నేను చేతులెత్తి మొక్కుతా ఉన్నా, దయచేసి మీరు ఇటువంటి గొడవల్లో బలి కావద్దు. వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు, వాళ్ళు మిమ్మల్ని రెచ్చగొట్టి ముందు పెడతారు, ఏదో ఒక రకంగా మిమ్మల్ని ఉపయోగించుకొని రాజకీయంగా ముందుకెళ్లాలని ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు చివరికి చనిపోయింది ఎవరు? మన మనకు సంబంధించినటువంటి అణగారిన ప్రజలకు సంబంధించినటువంటి ఇక ఆడ మనిషి చనిపోయింది. కొడుకు చూడండి, మూడు నెలల ముందు పెళ్ళైన కొడుకు, ఈయన బాధను ఎవరు తీరుస్తారు? ఆ కుటుంబాన్ని ఎవరు రక్షించుకుంటారు? ఆమె ఏదో ఇంటికి పెద్దగా ఉండింది కదా, ఆమె ఆమె లేని లోటుని ఎవరు తీరుస్తారు?
మా డాడీ కానీ లేడు సార్.
ఇట్లాంటి ఎన్నో సంద ఎన్నో విషయాలు ఉంటాయి. కాబట్టి నేను ఈ దళిత సోదరులందరినీ కూడా ముఖ్యంగా చెప్తాను, దయచేసి పార్టీలు అనే పేరు మీద లేదా భూతగాదాలు అనే ఈ ఊర్లో విచిత్రమైన సంస్కృతి ఉంది. దళితుల్ని ముందు పెట్టి భూతగాదాల్లో, దళితుల్ని ముందు పెట్టి రాజకీయాల్లో, దళితుల్ని ముందు పెట్టి గొడవల్లో వాళ్ళని బలి పశువులు చేసి వీళ్ళు బ్రహ్మాండంగా ఉంటా ఉన్నారు. ఈ సంస్కృతి మారాల. సంస్కృతి మారాలంటే వీళ్ళందరూ కూడా తెలివితేటలు పెంచుకోవాలి. అరే మనం బలి కాకూడదు, మన భవిష్యత్తు మా బ్రహ్మాండంగా ఉంది, ఆదోని బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది. గొడవలు ఏమన్నా జరిగితే ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, అధికారులు ఉన్నారు, వీళ్ళందరూ కూడా అధికారులు నిష్పక్షపాతంగా ఈరోజు పనిచేస్తా ఉన్నారు. పార్టీలతో సంబంధం లేకుండా నిష్పక్షపాతంగా పనిచే ఈ గొడవ జరిగి ఇప్పుడు ఈరోజు చనిపోయిన ఆవిడ కూడా నాకు కొన్ని రోజుల ముందు కలిసింది. కలిసి ఆమె ఆ పొలానికి సంబంధించిన గొడవ నాకు చెప్పింది. ఆ రోజు కూడా చెప్పాను, నాకు నువ్వు ఏ పార్టీ అయినా ఇబ్బంది లేదమ్మా, నాకు వ్యతిరేకంగా పనిచేసినారు మీరంతా కూడా ఎలక్షన్లో, అయినా కూడా నాకు ఎటువంటి బాధ లేదు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నాకు ఆ పార్టీ లేదు, ఈ పార్టీ లేదు, నాకు ఊరిలో ఉన్నట్టు రెండు లక్షల యాభై వేల మంది నా కన్నబిడ్డలు అని చెప్పినా నేను. ఆ రోజు ఆమెకి అధికారులకు రాసి కూడా ఇచ్చినాను, ఈమెది న్యాయమైనటువంటి కోరిక అయితే ఒకసారి పరిశీలించి అప్డేట్ చేయండి, ఆవిడికి న్యాయం చేయండి అని కూడా చెప్పినా నేను ఆ రోజు.
చెప్పినారు చెప్పినారు సార్, ఉన్నాం ఉన్నాం చెప్పినారు.
దానికే సాక్ష్యం వీళ్ళందరూ కూడా. ఆ రోజు వీళ్ళందరూ ఉన్నారు, బంధువులంతా ఉన్నారు. ఇంతలోనే ఎందుకు అంత ఆవేశపడాల్సి వచ్చింది? ఇంతలోనే ఏం కొంపలు అంటుకుపోయింది? తప్పనిసరిగా నేను మళ్ళీ చెప్తాను, మీ ద్వారా ఆదోని ప్రజలందరినీ అందరికీ కూడా నేను విన్నవించుకుంటా ఉన్నాను. దయచేసి గొడవలు ఉంటాయి. గత ప్రభుత్వాల్లో వాళ్ళు వీళ్ళు రాజకీయంగా వాడుకున్న సందర్భంలో పొలాలు, స్థలాలు, కబ్జాలు ఇవన్నీ విపరీతంగా ఉన్నాయి ఈ ఊర్లో. ఈ ప్రతి ఒక్క కబ్జా వెనకాల ఒక కథ ఉంది, ప్రతి ఒక్క దౌర్జన్యం వెనకాల ఒక పొలం ఉంది, ప్రతి ఒక్క రకమైన ఆక్రమణ వెనకాల ఒక రాజకీయం ఉంది. వీటిలన్నింటినీ కూడా సామరస్యంగా, వీటిలన్నింటినీ కూడా ఓ పద్ధతిలో అధికారంలో అధికారులు ముందు పెట్టుకొని వాళ్ళందరినీ కూడా ఒప్పించుకొని, రెండు వర్గాలను ఒప్పించుకొని సరి చేసుకుంటే ఆదోని అంత సురక్షితమైన ప్లేస్ ఇంకోటి లేనే లేదు. ఆదోనిని తప్పనిసరిగా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా దయచేసి నేను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకు విన్నవించుకుంటున్నాను, ఇది దురదృష్ట సంఘటన. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆదోని ఏదో చాలా సమస్యాత్మక ప్రాంతము అని ఎప్పుడు దయచేసి ఒక నిర్ణయానికి రావద్దు. ఆదోని సురక్షితమైన ప్లేస్గా చేసే బాధ్యత ఇక్కడున్న ప్రజలందరూ తీసుకుంటారు. వాళ్ళకి నాయకత్వం వహిస్తున్న ఎమ్మెల్యేగా నేను అన్ని పక్షాల నుంచి మాట్లాడుతున్నాను.
ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళకి తప్పనిసరిగా న్యాయం జరుగుతుంది, చట్టబద్ధంగా న్యాయం జరుగుతుంది. నేను వాళ్ళకి నేను హామీ కూడా ఇస్తా ఉన్నా బాధితులకి అందరికీ కూడా. బాగా చేస్తున్నారా లేదా? ఎప్పటికప్పుడు నా దృష్టికి తీసుకురండి, నేను సరి
దూరం ఉంటాడు అన్న ఎప్పుడు.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.